Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. Beautician S Aruna.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు దర్శి నియోజకవర్గంలోని పలు శుభ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దొనకొండ మండలం తెల్లబాడులో, అలాగే కురిచేడు మండలం అగ్రహారంలో, తాళ్లూరులో వివాహ వేడుకల్లో పాల్గొని నూతన వధూవరులను ఎమ్మెల్యే బూచేపల్లి ఆశీర్వదించారు. అలాగే కురిచేడు మండలం కాశీపురం గుడి ప్రతిష్ట కార్యక్రమంకు, అలాగే దర్శి మండలంలో బండి వెలిగండ్లలో నూతన గృహప్రవేశ కార్యక్రమానికి, తాళ్లూరు మండలం గుంటిగంగలో అభిమాని మొక్కుబడి కార్యక్రమంకు ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు. దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు దర్శి నియోజకవర్గంలోని పలు శుభ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దొనకొండ మండలం తెల్లబాడులో, అలాగే కురిచేడు మండలం అగ్రహారంలో, తాళ్లూరులో వివాహ వేడుకల్లో పాల్గొని నూతన వధూవరులను ఎమ్మెల్యే బూచేపల్లి ఆశీర్వదించారు. అలాగే కురిచేడు మండలం కాశీపురం గుడి ప్రతిష్ట కార్యక్రమంకు, అలాగే దర్శి మండలంలో బండి వెలిగండ్లలో నూతన గృహప్రవేశ కార్యక్రమానికి, తాళ్లూరు మండలం గుంటిగంగలో అభిమాని మొక్కుబడి కార్యక్రమంకు ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు. దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు దర్శి నియోజకవర్గంలోని పలు శుభ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దొనకొండ మండలం తెల్లబాడులో.